Legend Akhanda.
ఏదండి?
Let me welcome Nandamuri Balakrishna garu.
అందరికీ నమస్కారం. ముందుగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు కాసాని జ్ఞానేశ్వర్ గారికి, అలాగే ఈ కార్య మిగతా ప్రజాప్రతినిధులకైతేనేమి, నా కుటుంబ సభ్యులకైతేనేమి, ఇక్కడ ముందున్న నా కుటుంబ సభ్యులకి, నా అభిమానులకి, కళాభిష కళాభిమానులకు, కళా పోషకులకు, విఘ్నులకు, పెద్దలకు, పిల్లలకు, ఆడపడుచులకు అందరికీ కూడా, అక్క చెల్లెలందరికీ నా హృదయపూర్వక కళాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాళ ముందుగా నాకు ఒక ధన్యమైన జ జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా ప్రతిరూపంగా నిలిపినందుకు కారణ జన్ముడు, దైవాంశ సంభూతుడు, అసలు విశ్వానికి నట విశ్వ నట రూపం ఏమిటో చూపించిన మన నా తండ్రి గారు, నా గురువు, నా దైవం, కారణ జన్ముడైన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న డాక్టర్ నందమూరి తారక రామారావు గారికి అభినందనలు, శత జయంతి అభినందనలు తెలియజేసుకుంటూ, నేహాభి కర్ణాశ్వతి ప్రచభాయను విద్యతే స్వల్పమపస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్ అంటారు. అంటే మనం చూస్తుంటాం జనరల్గా సభల్లో ఎక్కడ పడితే అక్కడ మనం అందరినీ ఏదో మహానుభావులు మహానుభావులు అని అంటూ ఉంటాం. కానీ అసలు మహానుభావుడు ఊరికే అనరు అందరినీ. అలా అందరూ అందరూ కూడా అనిపించుకోరు, అనిపించుకోవడానికి ఒక అర్హత కూడా ఉండదు. ఎందుకంటే మహా మహా ఏదైతే అనుభవాలు ఉన్నాయో, లేక మహోన్నత భావాలు, అలాగే మహత్తర ఆచరణలు మహత్యంగా పొందిన వారే ఈ ప్రపంచంలో మహానుభావులు అవుతారు. కష్టం నుంచి అనేక క్లిష్ట సమస్యల పరిష్కారం వరకు నిలబడి వాటిని పరిష్కరించి గెలిచి ఎన్నెన్నో అనుభవాల సమాహారం మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు. ఎన్నో ఉన్నతమైన భావాలతో వెలిగి, అలాగే ఆదర్శపరమైన వ్యక్తిత్వం ఆయన సొంతం. ఏ నాయకుడికి సాధ్యం కానీ ఎన్నో పథకాలు ఆయన ప్రవేశపెట్టారు. అలాగే ఏ నటుడికి కూడా ధైర్యం చాలని ఎన్నో పాత్రలు ఆయన పోషించి ఈ భూమిలో ఒక వెలుగులా వెలిగి అలాగే అందరి ప్రజల గుండెల్లో ఆయన నిలిచిపోయి అసలు ఈ ప్రపంచంలోనే ఒకే ఒక్క నాయకుడు, అలాగే నేను అన్న ఈ మహానుభావుడు అన్న పదానికి ఒక అర్థం, మిగతా అందరూ కూడా ఒక ఆదర్శం మా నాన్నగారు నందమూరి తారక రామారావు గారు. సరిగ్గా వంద సంవత్సరాల క్రితం ఒక వెలుగు వెలిగింది. ఆ వెలుగు మరో వెయ్యి సంవత్సరాలకు సరిపడా కాంతినిచ్చింది. తెలుగు ఖ్యాతి పెరిగింది. ఆయన పేరు తలుచుకుంటే తెలుగు జాతి ఒళ్ళు పులకరిస్తుంది. అలాగే ఎన్నో గొంతుల గర్వం ఇతను మావాడు అని పదునుగా గర్జిస్తుంది. ఎన్నో ఎన్నో కోట్ల ప్రజల గుండెల చప్పుడు ఈతడు మా దమ్ము అని పొగరుగా ప్రతిధ్వనిస్తుంది. అలాగే ప్రతి తెలుగువాడి ఆత్మాభిమానాన్ని, ప్రతి తెలుగువాడి అభిమానాన్ని తను ఒక బ్రహ్మరథంలో తన భుజాల మీద మోశాడు. అలాగే తన జన్మని తెలుగు జాతికి ఒక బ్రహ్మోత్సవంలో అంకితమైన మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. మన దేశంలోనే కదా ప్రపంచంలో ఎక్కడ తెలుగువాడున్నా తను చెప్పే మొదటి మాట ఎన్టీఆర్, తనకు గుర్తొచ్చే ఆత్మాభిమానం ఎన్టీఆర్, తను తలుచుకునే తెలుగు తేజం ఎన్టీఆర్, అలాగే తను పొందే స్ఫూర్తి, ప్రేరణ, తన రోమాలు నిక్కబుడుచుకునే విజృంభణ ఎన్టీఆర్. ఎన్టీఆర్ అంటే ఒక నటనకు నిర్వచనం, ఎన్టీఆర్ అంటే నవరసాలకు ఒక అలంకారం, ఎన్టీఆర్ అంటే ఒక నటనకు ఒక గ్రంథాలయం, ఎన్టీఆర్ అంటే ఒక నూతన శకానికి ఒక ఆరంభ మంత్రం, ఎన్టీఆర్ ఓకే ఎన్టీఆర్ అంటే ఒక నూతన కులానికి ఒక ఆదర్శం. అలాగే ఎన్టీఆర్ అంటే నానా జాతులకు ఆరాధ్య దైవం, ఎన్టీఆర్ అంటే ఒక యువతకి ఆదర్శం, ఎన్టీఆర్ అంటే నెత్తురు ఉప్పొంగేలా పొంగే ఒక అగ్నికణం. అలాగే ఎన్టీఆర్ అంటే తాను నడిచిన మార్గమే ఒక భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం. అందుకే ఆయన నిరంతర ప్రజల గుండెల్లో జీవించే నిత్య యవ్వన నిత్య జీవన నిత్యాభిమాన భూషణుడయ్యాడు. నిరంత నిరంతరం ప్రజల మనస్సుల్లో శాశ్వతంగా నిలిచిపోయే నిత్యామృతాన్ని తాగిన దేవుడులా మారాడు. అసలు మరణమే లేని చిరస్మరణీయ మహనీయుడు అనిపించుకున్నాడు. మరి ఎవరు జీ పొందని ఒక మరి ఎవరు పొందని ఒక ఘనమైన జన్మని, ఒక మహత్తరమైన జన్మను పొందాడు. అటువంటి ఆయనకి మరణం ఎక్కడిది? అందుకే ఆయన నిత్యం వెలిగే ఓ మహామహత్తర జీవిత విధానం నందమూరి తారక రామారావు గారు. మరి రామారావు గారు ఆ రోజు సినిమాల్లో నటించినప్పుడు ఆయన పౌరాణికాలు నటిస్తే పౌరాణికాలు ప్రాణాలు పోసుకున్నాయి, అలాగే జానపదాలు జావలీలు పాడాయి, అలాగే పాట పదునెక్కింది, అలాగే పద్యం ఏమో పద్యం పదునెక్కింది, పాట నాట నాటు నేర్చుకుంది, అలాగే కళామ తల్లి కలకలలాడింది, కన్నుల పండుగ చేసుకుంది, కలకల నవ్వింది. అలాగే అసలు మనం ప్రపంచం మొత్తం ఎక్కడ వెతికినా ఎటు చూసినా కూడా అటువంటి నటధీరుడు, అలాగే నటనలో ప్రయోగాలు చేసిన నటనాచార్యుడు కానీ, అలాగే మరి ప్రతి పాత్రను అణు అణువులో నింపుకుని నటనకి జీవం పోసిన నట ధీశాలి నందమూరి తారక రామారావు గారు. కేవలం నటనలోనే కాదు, మరి ప్రతి తెలుగు బిడ్డ, తెలుగు ప్రతి తెలుగు మట్టి గడ్డ కూడా నేను తెలుగువాడిని నేను పౌరుషంగా చెప్పుకునే దమ్ము, ధైర్యం, సత్తువ, అలాగే ఆత్మవిశ్వాసం, పొగరుని సానబెట్టి పదును పెట్టి నేను తెలుగువాడిని ధైర్యంగా చెప్పుకునే ఒక సత్తా ఇచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. మరి ఆయన కేవలం సినిమాలే కాదని చెప్పాను, తర్వాత తెలుగుదేశం పార్టీ పెట్టి ప్రతి తెలుగు బిడ్డ బొడ్డు ఉడక ముందే అసలు రాజకీయం అంటే ఏంటో తెలిపిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన రాకముందు రాజకీయాల్లోకి చాలామందికి అసలు రాజకీయాలంటే ఆసక్తి ఉండేది కాదు. అసలు కొంతమందికి అయితే అసలు దాని చాలామందికి దాని ఆ రాజకీయాలంటే ఏంటో కూడా తెలీదు. అటువంటి వారికి ఆయన రాజకీయాల్లోకి అడుగుపెట్టి అందరూ కూడా ఈ యొక్క రాజకీయ చైతన్యం తీసుకొచ్చి రాజకీయాల్లో కూడా హీరో అనిపించుకున్న మహానుభావుడు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ఎన్నో రాజకీయాల్లోకి వచ్చి ఎన్నో సాహసోపేతమైన పథకాలను చేపట్టారు. అంటే అవి ప్రజలకు ఉపయోగకరమైనవి, అనుకూలమైనవి కూడా. ఆయన రాకముందు రాజకీయాల్లోకి ఆయన వచ్చిన తర్వాత ఆయన చేపట్టిన ఏదైతే పథకాలు ఉన్నాయో అవి నేటికి కూడా ఏవైతే ఆయన ఆచరణలో పెట్టారో నేటికి కూడా అందరూ కూడా వాటిని ప్రవేశపెట్టి వాటిని ఆచరణ ఆచరణలో పెడుతున్నారన్నది మనందరికీ తెలిసిందే. మరి ఆయన ఎన్నెన్నో సాహసోపేతమైన పథకాలు తీసుకొచ్చారు. మొట్టమొదటిసారి మహిళల కోసం దేశంలో తొలిసారిగా ఆయన ఆస్తిలో సమాన హక్కునిచ్చారు. అలాగే మొదటిసారి పేదవాళ్ళకి కిలో బియ్యం రెండు రూపాయలకి, ఇవాళ ఏదైతే మనం ఈ ఇది ఆహార భద్రత అంటున్నామో ఆనాడే ఆయన కోటి ఇరవై లక్షల మందికి కిలో బియ్యం రెండు రూపాయలకి ఇవ్వడం జరిగింది. అలాగే ఆయన ఈ యొక్క రైతుల కోసం యాభై రూపాయలకి హార్స్ పవర్ విద్యుత్ ఇవ్వడం జరిగింది. అలాగే రైతుల కోసం భూమి శిస్తు రద్దు చేయడం జరిగింది తొలిసారిగానే మన దేశంలోనే. అలాగే ఈ యొక్క చేనేత కార్మికుల చేనేత వస్త్రాలను పంపిణీ చేయడం జరిగింది. తద్వారా చేనేత కార్మికులకు చేయూతనివ్వడం జరిగింది. అలాగే ఆయన మన పక్క ఇళ్ళు అంటే కాంక్రీట్ స్లాబులతో ఇళ్ళు నిర్మించి నిర్మించడం జరిగింది. అలాగే ఆయన ఎన్నో విప్లవాత్మకమైన సామాజిక సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఇక్కడ తెలంగాణలో పటేల్ పటవారీ వ్యవస్థను నిర్మూలించడం జరిగింది. అలాగే మాండలిక వ్యవస్థను తీసుకొచ్చి ప్రజల వద్దకే పాలన, ఆనాడు మూడు వందల ముప్పై తాలూకాలుంటే వాట్లను వెయ్యి నూట నాలుగు మండలాల కింద విభజించి పద ప్రజల వద్దకే పాలన తీసుకెళ్లడం జరిగింది. అలాగే ఈ యొక్క మహిళలకు ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో బీసీలకు ఇరవై శాతం, అలాగే మహిళలకు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే బీసీలకు పద్నాలుగు నుంచి పదిహేను శాతం రిజర్వేషను, అలాగే ఎస్టీలకి నాలుగు నుంచి ఆరు శాతం వరకు ఈ రిజర్వేషన్ని పెంచడం జరిగింది. అలాగే ఈ యొక్క ఈ గ్రామీణ కాంతి పథకం పథకం కింద ఈ గ్రామాల యొక్క సర్వోన్ముఖ ఈ యొక్క అభివృద్ధి చేయడం జరిగింది. సహకార సంస్థ ద్వారా అంటే ఈ సింగిల్ విండో సిస్టమ్ ద్వారా రైతులందరికీ వాళ్ళ అవసరాలను ఒకే చోట లభ్యమయ్యే ఒక సౌలభ్యాన్ని కలిగించారు నందమూరి తారక రామారావు గారు. అలాగే ఆయన ఈ యొక్క మహిళల కోసం పద్మావతి యూనివర్సిటీని స్థాపించడం జరిగింది. అలాగే ఆయన ఈ యొక్క వైద్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఆశ్రమ పాఠశాలలు, సంక్షేమ హాస్టల్ అయితేనేమి, అలాగే ఈ యొక్క క్యాపిటేషన్ ఫీజును ఫీజును రద్దు చేసి ఉన్నతమైన చదువుని పేదవాళ్లకు వాళ్ళకి లభ్యమయ్యేటట్టు చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క ఏదైతే దేవదాసి అటువంటి ఈ యొక్క దురాచార వ్యవస్థల్ని మన సమాజం నుంచి నిర్మూలించడం జరిగింది. భోగిని, జోగిని దేవదాసుల ఈ యొక్క వ్యవస్థల్ని. అలాగే హైదరాబాద్ నగరానికి నాగార్జున సాగర్ నుంచి నీళ్లు మరలించడం జరిగింది. అలాగే ఈ ఏదైతే నిజాం సాగరు, అలాగే శ్రీరామ్ సాగరు, అలాగే దేవాదుల భీమా వాటి అభివృద్ధి అయితే ప్రాజెక్టుల అభివృద్ధి అయితేనేమి, తెలుగు గంగా, అలాగే హంద్రీనీవల సృజ సుజల స్రవంతి కానివ్వండి, లేకపోతే గాలేరు నగరి ప్రాజెక్టులు కానివ్వండి కూడా ఆయన మానసిక పుత్రికలు. అలాగే ఇక్కడ మైనారిటీస్ ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాడు ఉర్దూను కూడా ఆయన రెండో అధికారిక భాషగా ఆనాడు ఆయన ప్రకటించడం జరిగింది. దాన్ని అమలు చేయడం కూడా జరిగింది. అలాగే ఈ యొక్క లలిత లలిత కళా తోరణం అయితేనేమి, అలాగే ఈ ట్యాంక్ బండ్ మీద ఈ మహనీయుల విగ్రహాలను అయితేనేమి వాటిని ఏర్పాటు చేసి కళాకారులకు అలాగే కళలను ప్రోత్సహించడం జరిగింది. అలాగే ఆయన నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడే అంబేద్కర్ గారు కూడా భారతరత్న ఇవ్వడం జరిగిందని మీ అందరు గుర్తు చేస్తున్నాను. అలాగే ఆయన ఈ యొక్క మండల నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్నప్పుడే మొత్తం మన దేశంలో పదివేల లక్షల పదివేల కోట్ల మంది రైతులకు ఈ యొక్క భూమి భూమి శిస్తు రద్దు చేయడం జరిగింది. అలాగే ఆయన ఈ యొక్క మా మాండలిక కమిషన్ ఏర్పాటు చేసి ఈ యొక్క వాటి సూచనలను అమలు చేయడం జరిగింది. అండ్ అలాగే సర్కారియా కమిషనర్ ఏర్పాటు చేసి ఈ రా కేంద్ర రాష్ట్రీయ ప్రభుత్వాల యొక్క సత్సంబంధ సత్సంబంధాలని పెంపొందించడం జరిగింది. ఇలా ఎన్నెన్నో, ఇది ఆయన దూరదృష్టి. ఈ నదుల అనుసంధానం ఏనాడో జరిగింది, తర్వాత మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే జరిగింది ఈ యొక్క నదుల అనుసంధానం. కేవలం అన్ని పుస్తకాల్లో మనం చదివాం, ఏదో తండ్రి మాటకే ఏదో రాముడు అడవులకి వెళ్ళాడనో, లేకపోతే అన్న సేవకి అంకితమయ్యాడు లక్ష్మణుడనో, పత్య దైవం అని భావించింది సీతను, లేకపోతే చాపకుడితో సమతను నేర్పెను నాటి పల్లనాటి బ్రహ్మన్న అని, మేడు పండుల మెరిసే సంఘం గుట్టు విప్పెను వేమన అని, లేకపోతే వితంతువుల విధ రాతుల మార్చి బతుకులు పండించే కందుకూరనో, లేకపోతే తెలుగు భారతిని ప్రజల భాషలో తీర్చిదిద్దెను గురజాడ మన వేమనను గురజాడను, లేకపోతే స్వతంత్ర భారత సమరానికే సిద్ధమయ్యాడు నేతాజీ అనో, లేకపోతే ఈ అహింసావాదంతో స్వాతంత్రం తీసుకొచ్చాడు బాపూజీ అనో, లేకపోతే ఈ యొక్క బ్రిటిష్ వారి గుండుకు గుండెను చూపాను టంగుటూరనో, లేకపోతే తెలుగువారికి ఒక రాష్ట్రం కోరి ఆహుతి అయ్యాడు అమరజీవను మనం చదవడం జరిగింది. కానీ మనం ప్రత్యక్షంగా చూసిన స్వర స్వాతంత్రం సాధించిన తర్వాత ఒక మన ఏదైతే డెమోక్రసీ ఉందో దానికి పరిపూర్ణమైన ఒక అర్థం పరమార్థం మనం చూసామంటే అది నాన్నగారు అంటే పేదల ఆకలి తెలిసిన అన్నగారు, అలాగే ప్రజల యొక్క భవితకు భరోసా ఇచ్చిన అమ్మగారు, అలాగే మహిళల వాళ్లకు ఒక ఆర్థిక స్వాతంత్రాన్ని ఇచ్చిన అన్నగా అయితేనేమి మొత్తం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టాకే ఇవన్నీ మనం మన కళ్ళతో ప్రత్యక్షంగా చూసింది. కాబట్టి ఆ మహానుభావుడికి ఈ యొక్క సందర్భంగా, ఈ యొక్క శత జయంతి సందర్భంగా ఇక్కడ ఈ జరుపుకుంటున్న మొదట్లో ఇక్కడ హైదరాబాద్లోనే ఈ పార్టీ ఆవిర్భావోత్సవ దినం జరుపుకోవడం జరిగింది. దాని తర్వాత మొన్న విజయవాడలో మరి అన్నగారి శత జయంతి ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మళ్ళీ ఇవాళ ఇక్కడ హైదరాబాద్లో జరుపుకోవడం జరుగుతుంది, ఇప్పుడు జరుగుతుంది. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా దత్తాత్రేయుడు గారు, హర్యానా గవర్నర్ దత్తాత్రేయుడు గారు, గవర్నర్ దత్తాత్రేయుడు గారు, అలాగే సిపిఐ పార్టీ జాతీయ కార్యదర్శి రాజా గారు, అలాగే సిపిఎం జాతీయ పార్టీ జాతీయ కార్యదర్శి ఏచూరి గారు అయితేనేమి, మిగతా నా సహచర నటీనటులు అయితేనేమి, సాంకేతిక నిపుణులు, వాళ్ళందరినీ సన్మానించుకోవడం అంటే ఇవాళ నాన్నగారు ఎప్పుడు అంటుండేవారు, రాజా గారు లేరు ఇప్పుడు ఇక్కడ, ఏ రుణం ఆయన ఉంచుకునేవారు కాదు. అంటే రుణశేతం, రుణశేషం, శత్రుశేషం, అగ్నిశేషం ఉంచకూడదనేవారు. అటువంటిది ఆయన ఏ నీళ్ళైతే తాగి తమిళ తన్ని కుడిచుడు తమిళ తన్ని కుడిచుడు పొరందు ఓడం మీద అని అనేవారు ఇప్పుడు ఆయన. అంటే తమిళ నీళ్ళు వాళ్ళ నీళ్లు తాగి వాళ్ళ నీళ్ళతో స్నానం చేసి ఇంత వాడిని అయ్యానని, ఆ నీళ్లు కూడా నేను ఉంచుకోను అని తిరిగి తిరుగు తెలుగు గంగ రూపంలో తిరిగి ఆ రుణాన్ని కూడా తీర్చుకున్న మహానుభావుడు అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకుని ముందుకు నడవాలని, అందరం కలిసికట్టుగా ఉండాలని, ప్రాంతాలు వేరైనా మన అంతరంగాలు ఒకటేనైనా, భాషలు వేరుగా ధ్యాసలు వేరుగా ఉన్నా మన భాష తెలుగు భాష అన్న అని నినదించిన ఆయన ఏ అందరూ కలిసికట్టుగా ఉండాలనుకుంటున్నామో అనుకున్నారు. అలా అందరం కూడా ఇవాళ కలిసికట్టుగా ఉన్న, ప్రాంతాలు వేరుగా ఉన్నా మన సత్సంబంధాలు అన్నీ కూడా అలాగే ఉన్నాయి. సో ఆయన కేవలం ఇవాళ ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలే కాదు, మన భారతదేశంలో పక్క రాష్ట్రాల తెలుగు వాళ్ళు అయితేనేమి, లేకపోతే విదేశాల్లో ఉన్న తెలుగు ప్రవాస తెలుగు వాళ్ళు అందరూ కూడా ఈ యొక్క శత జయంతి ఉత్సవాలు ఎంతో ఘనంగా జరుపుకుంటున్నారు. వాళ్ళందరికీ నా అభినందనలు తెలియజేసుకుంటూ అలాగే వాళ్ళ నివాళులు అర్పించుకుంటున్నారు. అలాగే ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క వెబ్సైటు, అలాగే శకపురుషుడు అన్న ఈ యొక్క సంచికను విడుదల చేయడం జరిగింది. దానికి మరి ఒక కమిటీ, ఈ యొక్క శత జయంతి ఉత్సవాలకు కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీ సభ్యులందరికీ, అంటే మన దానికి చైర్మన్ జనార్దన్ గారికి, అలాగే మన రావుల చంద్రశేఖర్ రెడ్డి గారికి, దాని తర్వాత మన రావులు అశ్వి అశ్విన్ అట్లూరి గారికి, ఎంఏ షరీఫ్ గారికి, అలాగే కంటపనేని రవిశంకర్ గారికి, కాటర్కర్ ప్రసాద్ గారికి, విక్రమ్ పూల్ గారికి, భగీరథ్ గారికి, అట్లూరి నారాయణ గారికి, శ్రీపతి సతీష్కి, దాని తర్వాత మందవ సతీష్కి, మండవ సతీష్కి, కాస కాసరనేని రఘురామ్కి, కేవీఎస్ మధుసూదన్ రాజు గారికి, అందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత ఘన విజయం చేసిన, ఇంత అద్భుతంగా ఆహ్లాదంగా ఒక వేదికను ఏర్పాటు చేసిన శ్రేయాస్ మీడియా వారికి అయితేనేమి, లేకపోతే మిగతా మా వాళ్ళు ఉన్నారు, మా మా చలనచిత్ర పరిశ్రమ నుంచి మా ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ అయితేనేమి, ఛాంబర్ వాళ్ళకైతేనేమి, మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ వారికి అయితేనేమి, అలాగే ముఖ్యంగా ఝాన్సీ గారికి, దాని తర్వాత మా కొమ్మినేని వెంకటేశ్వరరావు గారికి, మన ప్రసన్న గారికి, అలాగే డాక్టర్ సురేంద్ర గారికి, తమ్ముడు రామకృష్ణ గారికి, అందరు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ నేను తెలియ నేను సెలవు తీసుకుంటున్నాను. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. అలాగే ఈ యొక్క అడవి రాముడు సినిమాని వంద కేంద్రాల్లో మన అశ్విన్ గారు, అట్లూరి అశ్విన్ గారు అక్కడ విదేశాల్లో వంద కేంద్రాల్లో ఈ యొక్క అడవి రాముడు సినిమాని అక్కడ ప్రదర్శింపబడడం జరుగుతుంది. సో ఇది ఒక చరి ఇది ఒక రికార్డు. ఇందాక ఒక అమ్మాయి వచ్చింది, ఆ అమ్మాయిని నాన్నగారి సన్మానం చేయడం జరిగింది, శైలజ గారిని. ఆవిడ నాన్నగారి పేరు, మా సినిమా పేర్లు మూడు వందల మూడు సినిమాలు పేరు పేర్లు మూడు నిమిషాల్లో చెప్పింది ఆవిడ. తెలుగు బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఆవిడ ఆవిడ పేరుని దక్కించుకుంది. సో అలా ఎంతోమంది
Adavi Ramudu four K technology,
అంటే ఫోర్ కే Adavi Ramudu four K టెక్నాలజీలో అక్కడ మొత్తం వంద కేంద్రాల్లో ప్రదర్శింపబడుతుంది.
four K research.
దానికి నా అభినందనలు తెలియజేసుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన అన్నగారికి ఘన నివాళులు అర్పించడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై బాలయ్య. Thank you sir, thank you so much. Shri Nara Chandrababu Naidu గారు మాట్లాడే ముందు ఒక చిన్న ప్రకటన. మన సవనీయర్ కమిటీ అధ్యక్షులు చైర్పర్సన్ శ్రీ టిడి జనార్దన్.